అరే, నేనే తెలివైన దాన్ని.
కాదు, నేనే తెలివైనోని.
కాదు, నేను.
ఏ, నేనే అంటుంటే.
సరేరా, ఒక బెట్ పెట్టుకుందాం. నువ్వు నన్ను ఒక క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్పలేదు అనుకో, నీకు 500 ఇస్తా. ఆ తర్వాత నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పకపోతే నాకు 100 రూపాయలు ఇచ్చినా చాలు.
సరే అక్క, ఒక క్వశ్చన్ అడుగుతా, మంచి. 2 రోజుల నుండి ఆకలితో ఉన్న పులికి జింక అనిపించింది. జింకని వేటాడి తిందామని పరిగెత్తింది. అది చూసి జింక ఇంకా స్పీడ్ గా పరిగెత్తింది. లాస్ట్ కి జింక పులికి చిక్కింది. అయినా పులి జింకని తినలేదు ఎందుకు?
అయినా తినలేదు. జింక బొమ్మనా?
కాదు.
మరి పులి బొమ్మనా?
రెండు పరిగెత్తాయని చెప్పిన కదా అక్క.
అవునా? సరేరా, నేను ఓడిపోయినా.
ఓడిపోయినా? అయితే 500.
సరేరా, ఇదిగో 500. అవును గాని పులి జింకనెందుకు తినలేదురా?
ఆశ దోశ అప్పల వాడా, నేను చెప్పాను కదా.
సరేరా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా అన్నానుగా, దానికి ఆన్సర్ చెప్పు.
సరే, అడుగు.
ఇప్పుడు చెప్పురా, పులి జింకనెందుకు తినలేదు?
ఎందుకంటే నాకు అక్క, నేను ఓడిపోయినా. ఇదిగో 100 రూపాయలు. ఇప్పుడు చెప్పాక ఎంత తెలివిందో.